నా పేరు ఎం శ్రీనివాస్ కుమార్, వ్యాపారి, సామాజికవేత్త. ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రజల తీర్పుకు అనుగుణంగా ప్రభుత్వ నిర్మాణం జరగాలి. అందుకుగాను ఆ దిశగా ఎన్డీఏ కూటములు, ఇండియా కూటములు ఆ దిశగా ప్రయాణం చేయాలని సూచిస్తూ, ప్రజాస్వామ్య ప్రభుత్వ నిర్మాణంలో ఈ కూటములు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయుట కొరకు ఎలాంటి ప్రయోజనాలను వ్యక్తి వారి వారి ప్రయోజనాలు ఆశించకుండా, ముఖ్యంగా దే ప్రజల ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని కేంద్రంలో ప్రభుత్వ నిర్మాణం జరగాలి. ఆ దిశగా వారు ఏ ప్రజలైతే ఏ తీర్పునైతే ఇచ్చారో దాన్ని గౌరవిస్తూ ముందుకు సాగాలి. కానీ పార్టీ ప్రయోజనాలు, పా వారి హోదా, వారి శాఖల పరమైనటువంటి పంపిణీ ఆ విధంగా జరగకుండా ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వ నిర్మాణం జరగాలని మీ ద్వారా ఇండియా కూటమిని మరియు ఎన్డీఏ కూటమిని నేను కోరుచున్నాను. మరీ ముఖ్యంగా ఎవరి స్వార్థం కొరకు కానీ పార్టీ ప్రయోజనాల కోసం కాకుండా వ్యక్తిగత, మరీ ముఖ్యంగా వ్యక్తిగత స్వార్థం కొరకు ప్రభుత్వ నిర్మాణంలో ఆ దిశగా వారు ఎలాంటి అవకాశం లేకుండా నిష్పక్షపాతంగా ప్రజలు దేశ ప్రయోజనాల దృష్ట్యానే ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వ నిర్మాణానికి భాగస్వాములు కావాలి. తద్వారా నిజమైన ప్రజాస్వామ్యయుతమైన ప్రభుత్వం ఏర్పడి ప్రజలకు మేలు జరుగుతుంది. కానీ ఎలాంటి వ్యక్తిగత ప్రయోజనాలకు అవకాశం లేకుండా ప్రభుత్వ నిర్మాణం జరగాలి. అప్పుడే సమాజంలో ప్రజాస్వామ్యానికి విలువ విలువ కలిగి ఉంటుంది. ప్రజల తీర్పును గౌరవించినట్టుగా అవుతుంది. మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ నిర్మాణంలో పార్టీలన్నీ తమ తమ కూటములు సరి అయిన విధంగా అర్హతకు అర్హత కలిగినటువంటి వ్యక్తులను ప్రభుత్వ నిర్మాణంలో క్యాబినెట్లో తీసుకోవాలి. కానీ తమ ప్రభుత్వ నిర్మాణం ఏర్పాటు చేయడం కొరకు తమ మద్దతుదారులైన వ్యక్తులకు శాఖల పంపిణీ లేదా తదే కీలకమైన పదవుల్లో వాళ్ళకు స్థానం అవకాశం కల్పించినప్పుడు అతని వ్యక్తిగత అర్హతలను పరిగణనలో తీసుకున్న తర్వాతనే ఇవ్వాలి. కానీ పార్టీకి మేలు చేశాడు, ప్రభుత్వ నిర్మాణానికి మేలు చేశారనే ఉద్దేశంతో అతనికి ఎలాంటి పదవులు ఇవ్వరాదు. కడి.